హాయ్ వ్యూవర్స్, ఇది ప్యూర్లీ నా యొక్క అనాలిసిస్ అండ్ నా యొక్క అబ్జర్వేషన్. ఓ రకంగా నేను భవిష్యత్తులో ఏం జరిగింది ఏంటని అనుకుంటున్నది అంతే. అండ్ మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలి అని కోరుకుంటూ ఉన్నాను. పాయింట్లోకి వెళ్దాం. జస్ట్ కొద్దిసేపు క్రితమే ఎన్డీఏ పక్షాలు ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించారు, అంతా ఓకే అన్నారు. అండ్ జనసేన శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్, టీడీపీ సంస్థ ఆబ్వియస్లీ చంద్రబాబు గారు, ఇంకా బీజేపీలో ఎవరు ఉన్నారు. మెయిన్ ఈ వీడియో పర్పస్ ఏంటి? పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఉంటారా ఉండరా? ఆల్రెడీ న్యూస్లు మొత్తం వచ్చేసినాయి, బ్రేకింగ్లు ఇచ్చేశారు. స్టిల్ ఈ వీడియో ఇస్తున్నప్పటికీ ఆల్రెడీ మీకు అందరికీ అర్థమైపోయింది దేవని, Pawan Kalyan deputy CM, Chandrababu Naidu గారు సీఎం, రేపు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు, ఇందులో 15% మంత్రులు అన్న వాళ్ళు ఉండొచ్చు. అంటే 17.5 and 8 అన్నట్టు చూసుకుంటే 25 మంది అనుకోండి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఈయన కాకుండా 24 మంది, deputy CM Pawan Kalyan, so ఎంతమంది ఇంకా 23 మంది. ఈ 23 మందిలో ఇప్పటివరకు మనకున్న సమాచారం మేరకు ముగ్గురేమో జనసేన నుంచి, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారికి అయినట్టయితే నలుగురు, బీజేపీ నుంచి ఏమో ఇద్దరు, ఇక రిమైనింగ్ వాళ్ళు టీడీపీ. ఈ టీడీపీలో కూడా ఎవరు ఉంటారు ఏంటనేది రేపటి వరకు సస్పెన్స్. పవన్ కళ్యాణ్తో పాటు ఇంకో ముగ్గురు, మొత్తం నలుగురు జనసేన అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి కదా. ఇటువంటి మూమెంట్లో నాకు అనిపించింది ఏంటంటే, మేబీ రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయకపోవచ్చు అనిపిస్తుంది. కారణం, ఇప్పుడు జబర్దస్త్ సంబంధించి రోజనే తీసుకుందాం, ఎమ్మెల్యేగా ఉంది, ఏదో నామినేటెడ్ పోస్టులు కూడా ఏదో ఉంది, దాన్ని అయినా సరే జబర్దస్త్ కంటిన్యూ చేస్తూనే ఉంది. ఆ తర్వాత చూసుకుంటే ఎప్పుడైతే మంత్రి పదవి వచ్చిందో టూరిజం శాఖ, అప్పుడు వచ్చేసింది. ఇంకా ఆ జబర్దస్త్ షోలో చేయలే. మీరు అనొచ్చు, ఆ జబర్దస్త్ షో ఒక ఎగిల్ షో అండి బాబు, ఇంకా అది చేస్తూ కూడా మంత్రిగా ఉంటే ఓస్తారు జనాలు, అందుకే ఆమె బయటపడిందని మీరు అనొచ్చు. ఓకే, అయితే వైసీపీలు ఎటువంటి వాళ్ళు, ఇదిగో ఈయన గెలిచిన సినిమాలు వదలడు, ఏదో పార్ట్ టైం పొలిటీషియన్గా ఉన్నాడు తప్ప అతను సినిమాలే ముఖ్యం అని మేము గతంలో చెప్పాం, ఇదిగో ఇప్పుడు అదే జరిగింది. డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అయినా కానీ రాష్ట్రంలో ఉండకుండా వెళ్ళి షూటింగ్లు చేసుకుంటూ ఉన్నాడని చెప్పేసి నానా హడావుడి చేస్తారు ఈ వైసీపీ వాళ్ళు. Then పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా సమాధానం చెప్పగలరు?
గతంలో హిందూపురం ఎమ్మెల్యేగా, ఆఫ్కోర్స్ ఇప్పుడు హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉంటూ తన నియోజకవర్గ బాగోగులు చూసుకుంటూ సినిమాలు యాక్ట్ చేస్తూ మంచి మంచి హిట్లు కొడతా ఉన్నారు. ఈ వేలో తాను కూడా అలా ఉండొచ్చు అని ఎగ్జాంపుల్ చెప్పడు. తానేం చెప్తాడు? ఆల్రెడీ కమిట్ అయినటువంటి హరిహర వీరమల్లు సినిమా, అది 2 పార్ట్లు. ఇప్పటికే డైరెక్టర్ కృష్ణ తప్పుకున్నాడు. జ్యోతికృష్ణ ఏఎం రత్న యొక్క అబ్బాయి దర్శకత్వ బాధ్యత, దర్శకత్వ పర్యవేక్షణ వచ్చేసి కృష్ణ అని చెప్పేసి అంటున్నారు. సరే, హరిహర వీరమల్లు 2 పార్ట్లు, ఫస్ట్ పార్ట్లో ఇంకో కొంత పెండింగ్ ఉంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజీ ఆ సినిమా ఒకటి ఉంది. ఉస్తాద్ భగత్ సింగ్ హరీష్ శంకర్ అది ఒకటి ఉంది. సో ఓవరాల్ చూసుకుంటే ఇప్పుడు ఎన్ని 4 కంప్లీట్ అవ్వాల్సి ఉన్నాయి. హరిహర వీరమల్లు 2 పార్ట్లు, ఓజీ 1 అండ్ ఇది ఉస్తాద్ భగత్ సింగ్ 4. వీటికి ఆన్ యావరేజ్గా తీసుకుంటూ ఉన్న నెలకి కనీసం ఒక 5 రోజులు కేటాయించాల్సి ఉంటుంది. అండ్ షూటింగ్ కూడా ఫాస్ట్గా లాగించగలిగితే ఖచ్చితంగా ఒక 2-3 నెలల్లో, లేదు అన్నప్పుడు ఒక 6 నెలల్లో మొత్తం కూడా కంప్లీట్ అవ్వచ్చు. Then అతను ఫుల్ పేజ్డ్ వేలోనే ఇదిగో ఇంక నేను రాజకీయాల్లో ఉన్నాను అండ్ మరో నా మంత్రి బాధ్యతలు నేను నెరవేరుస్తాను అని చెప్పేసి చెప్పవచ్చు. అలా కాదు కూడదు అన్నప్పుడు ఇప్పుడే ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా చక్కబడాలి అన్నప్పుడు నెమ్మదిగా అలా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వెళ్తున్న మూమెంట్లో ఆల్రెడీ జనసేన ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మంత్రి పదవులు ఇస్తారు చంద్రబాబు గారు, అండ్ టీడీపీ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, వీళ్ళంతా ఉన్నారు కాబట్టి జనసేన అధినేతగా పవన్ కళ్యాణ్ ఉంటూనే శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు అక్కడ ఉంటూ అసెంబ్లీలో సూచనలు సలహాలు ఇస్తూ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పార్టీల పరంగా ఎలా ఉందంటే మొత్తం గమనిస్తూ ఈలోపు తన సినిమాలు కానీ కంప్లీట్ చేసుకోగలిగితే మేబీ 1 ఇయర్ తర్వాత అయినా సరే రావచ్చు ముఖ్యమంత్రిగా, I mean ఉప ముఖ్యమంత్రిగా, లేదు 2 సంవత్సరాల తర్వాత ఉప ముఖ్యమంత్రి రావచ్చు అని నాకు అనిపిస్తుంది. సో ఇక్కడ 2 వర్షన్లు. మొదటిది, టైం అన్నది కొంత సినిమాలు కేటాయించి కంప్లీట్ చేయాలి కాబట్టి రిమైనింగ్ టైం అనేది ఉప ముఖ్యమంత్రిగా ఆయన కేటాయించిన మంత్రి శాఖకుంటూ అలా చేయొచ్చు ఒకటి. నెంబర్ 2, ఇలా కాదు ఏదైనా సరే ఫుల్ పేజ్ ఒకటే ఉండాలనుకున్నప్పుడు ఇటు ఉప ముఖ్యమంత్రిగా తర్వాత ఆయన ఉందాము, ముందు సినిమాలు కంప్లీట్ చేద్దామని చెప్పేసి అని అనుకోవచ్చు. ఈలోపు నెమ్మదిగా అంత స్ట్రీమ్ లైన్ ఇది ఈలోపు ఏపీలో, ఆ తర్వాత కేంద్రం నుంచి అవసరం ఫండ్స్ వస్తాయి, ఏపీ అంత చక్కబడిద్ది, ఎక్కడ వాళ్ళు అక్కడ కుదురుగా ఉంటారు, లా అండ్ ఆర్డర్ మొత్తం కంట్రోల్లో ఉండిద్ది, then cool. So final ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే రేపు జనసేన నుంచి ప్రమాణ స్వీకారం చేసేవారిలో పవన్ కళ్యాణ్ ఉంటాడా లేదన్నప్పుడు 90% ఉంటాడు అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. బట్ 10% కొంచెం డౌట్, ఫస్ట్ సినిమాలు కంప్లీట్ చేసి ఆ తర్వాత రావచ్చు అన్నట్టు. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ వీళ్ళు ఖచ్చితంగా మంత్రివర్గంలో ఉంటారని నాకు అనిపిస్తుంది జనసేన నుంచి. థర్డ్ వన్ అనుకున్నప్పుడు మోబీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. ఇక టీడీపీ నుంచి లోకేష్ ఆయన దగ్గర ఉన్న రెడ్ బుక్ ఏదైతే ఉందో దానిలో ఉన్న లెక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సరిచేస్తాడు అని చెప్పేసి అంటున్నారు.
అది కూడా ఎలాగా లీగల్గా, చట్టబద్ధంగా. సో ఒక మంత్రిగా ఉండి అవన్నీ చక్కబెట్టాలంటే అయ్యేది కాదు. సో పార్టీ కార్యకర్తల గురించి అండ్ గతంలో వైసీపీ చేసిన అరాచకాల గురించి మొత్తం దృష్టి పెడితే దీన్ని బాగుండిద్ది అని కొంతమంది అంటూ ఉన్నారు. బట్ మనకు అందుతున్న సమాచారం మేరకు లోకేష్ మంత్రిగా ఉంటూనే అన్ని చక్కబెట్టుకుంటాడని చెప్పేసి అంటున్నారు. అండ్ ఈసారి బాలకృష్ణ మరి మంత్రివర్గంలోకి తీసుకుంటారా లేదా అంటే మొత్తం వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నట్టుగా ఉంటారా బాబు అని చెప్పేసి మరికొంతమంది అంటూ ఉన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, హరీష్ రావు ఒకే ఫ్యామిలీ ఉండలే, ఎవరి పని వాళ్ళు? అలా ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ నుంచి అన్నప్పుడు నందమూరి బాలకృష్ణ, నారావారి ఫ్యామిలీ నుంచి అన్నప్పుడు నారా లోకేష్, ముఖ్యమంత్రి అన్నప్పుడు Chandrababu Naidu. ఎవరి పని వాళ్ళదే, ఎవరిది వాళ్ళదే, ఎవరు ఏమంటారు దాన్ని, ఎవరికి ఇచ్చినటువంటి పోర్ట్ఫోలియోకి సంబంధించి న్యాయం చేయడం వాళ్ళ చేతిలో ఉంటుంది. సో మొత్తంగా రేపు ఏపీకి సంబంధించి మంత్రివర్గ కూర్పు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పటికే సస్పెన్స్. రేపు మంత్రివర్గ కూర్పు జరిగిన తర్వాత రిమైనింగ్ విషయాలు మాట్లాడుకుందాం. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్ని అనుకూలిస్తే ఆయన ముఖ్యమంత్రి అయితే ఇంకా ఇంకా సంతోషం. బట్ ఇప్పుడు చంద్రబాబు గారి చేతిలో ఉంది కాబట్టి చక్కగా ఈ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళాలి. సంక్షేమ పరంగా అడుగులు వేస్తూ అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ అమరావతిని అయితే శ్మశానం అన్నారో, ఏ అమరావతి అయితే నిర్మాణాలకు పనికిరాదని అన్నారో ఈ వైసీపీ వాళ్ళు, ఆ అమరావతిలో ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే చంద్రబాబు గారు అమరావతి మొత్తం కూడా సూపర్ అనమాట, కాంతులీనుతూ ఉన్నాయి. ఏవి సీడ్ యాక్సెస్ రోడ్లు అన్నీ కూడా, అండ్ బిల్డింగ్లు, ఊరే దేవుడు ఇన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయా అన్నది ఇప్పుడు జనానికి అర్థమవుతా ఉంది. వైసీపీ వాళ్ళు పిచ్చెట్లు నిజంగా వాళ్ళు పెంచారో అవే పెరిగే తెలియదు కానీ ఓ రకంగా అడవిలాగా మార్చారు అన్నారు అమరావతిని. మొత్తం 100కు పైగా ప్రొక్లైన్లు పెట్టి కోట్ల రూపాయల ఖర్చుతో ఆగా మేఘాల మీద మొత్తం అమరావతికి సంబంధించి ఎక్కడైతే భూములు ఇచ్చున్నారో అన్నీ కూడా మరలా చదును చేయటం కావచ్చు, లేదా శుభ్రం చేయటం కావచ్చు చేస్తూ ఉన్నారు. ఇక ఇమీడియట్గా ఎంత వీలైతే అంత త్వరగా ఏవైతే బిల్డింగ్లు 70% 80% కంప్లీట్ అయి ఉన్నాయో అవి 100% కంప్లీట్ చేసి ప్రభుత్వ కార్యాలయంలో వాటిలో తరలించాలి. అండ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఫుల్ ఫ్లెడ్జ్డ్ వేలే వేయాలి. అండర్ రోడ్ డ్రైనేజీ, కేబుల్స్ మొత్తం పర్ఫెక్ట్గా ఉండాలి. ఎలా అంటే 2 సంవత్సరాలు అయిన తర్వాత, ఇది 2024 కదా, 2026 ఇదే సమయానికి అమరావతి వచ్చి ఎవరైనా చూస్తే బా ఇంత గొప్ప నగరం అన్న ఫీలింగ్ రావాలి. అలా గనక చేయగలిగితే ఇక వైసీపీ అన్నది కనుమరుగైనట్టే, పాతలు కనిపోయినట్టే, దరిదాపుల్లో కూడా ఉండదు. Last but one, Pawan Kalyan చాలా స్పష్టంగా ఏమన్నాడు గతంలో, వైసీపీని పాతాళానికి తొక్కుతా అన్నాడు. ఆ ఛాన్స్ ఇప్పుడు ఉంది ఆయన చేతులు. ఎలా? ప్రధాన ప్రతిపక్షం అన్నప్పుడు మినిమంలో మినిమం 10% పైగా సీట్లు రావాలి, 175. Then సీట్లు అంటే 18% రావాలి, అంటే 18 ఓట్లు రావాలి, సీట్లు రావాలి. Then Janasena కన్నా 21, బీజేపీకి 8, వైసీపీ కన్నా 11. Then ప్రధాన ప్రతిపక్షం ఉండే అర్హత ఎవరికి ఉంది? పవన్ కళ్యాణ్కి ఉంది, జనసేన వాళ్ళకు ఉంది. మరి వీళ్ళు ప్రధాన ప్రతిపక్షంగా ఉంటూ then అధికారంలో వచ్చేసి మంత్రులుగా ఉండటానికి పాసిబిలిటీ ఉందో చెక్ చేసుకుంటారు ఈ 2 రోజుల్లో. Then దాన్ని బట్టి రేపు డెసిషన్ ఉండబోతుంది. వన్స్ ఇది కనుక ప్రధాన ప్రతిపక్ష నేతగా నేను ఉంటా, నా జనసేన ఉన్న వాళ్ళు మంత్రులుగా ఉంటారు అని డెసిషన్ తీసుకుంటే ఇక వైసీపీ కాలగర్భంలో కలిసిపోయినట్టే. ఎక్కడో నామకే వస్తు గుంపులో గోవింద జగన్ ఉంటుంది తప్ప నేను ప్రధాన ప్రతిపక్ష నేత అని చెప్పడానికి ఏముండదు. వైసీపీ అధినేత అనుకున్నా కానీ ఆడ కనిపించి కనిపించినట్టుగా ఉంటూ ఉంటాడు ఆయన సభలో. ఎందుకంటే ఆయన పొజిషన్ అట్లా ఉంది, వాళ్ళకి వచ్చిన సీట్లు అట్లా ఉన్నాయి. మేబీ జగన్మోహన్ రెడ్డి అత్యంత తెలివిగా ఉపయోగిస్తూ మరలా వైసీపీ శాసనసభాపక్ష నేతగా ఎస్సీ పర్సన్ ఎంపిక చేయొచ్చు మరలా ఆయన. అదేమంటే నేను ఎస్సీలకి ప్రాధాన్యత ఇచ్చానంటాడు. అటువంటి కబుర్లే కదా చెప్పాడు 5 సంవత్సరాలు, ఇప్పుడు అదే చేయొచ్చు మరలా. రేపు 17వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న ఏపీలో. Then Jaganmohan Reddy తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ అంటే దిక్కుమాలనేది ఏదైతే ఉందో దాని ముందు రద్దు చేయబోతున్నారు. రేపు వచ్చేసి రేపు ఈయన మెగా డిఎస్సి మీద సంతకం పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు రేపు ప్రమాణ స్వీకారం అవగానే ఫస్ట్ సంతకం. సరే, రేపు ప్రమాణం అన్ని వివరంగా మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడైతే మాత్రం పవన్ కళ్యాణ్ చేతిలో ఒక రకం బ్రహ్మాస్త్రం లాంటిదే ఉంది. దీన్ని వైసీపీ మీదకి వదులుతాడా, సమయానుకూలంగా వదులుదామని చెప్పి సైలెంట్గా ఉంటాడా? Let's wait and see.